హాయ్ అండి, welcome back my channel. ఈరోజు వీడియోలో నాన్ వెజ్లో వెజిటేరియన్ వేసి వండడం చేస్తే అదేనండి, పచ్చి రొయ్యల్లో ములక్కాడని యాడ్ చేసి వండితే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. అలాంటి ములక్కాడ పచ్చిరొయ్యల కర్రీని వేడివేడి అన్నంలో కానీ, చపాతీలోకి కానీ, రోటీలో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ములక్కాడ పచ్చి రొయ్యల కర్రీ తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ఈ కర్రీ కోసం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పావు కేజీ ప్రాన్స్ తీసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని మూత పెట్టి 15 నిమిషాల పాటైనా మ్యాగ్నేట్ చేసుకో. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక 3 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగితేనే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మసాలాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు బాగా మెత్తబడ్డాయి. ఇలా మగ్గిన టమాటాలలో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసుకోవాలి. ఈ పచ్చి రొయ్యలు, టమాటా, మసాలాలు బాగా కలుపుకొని 15 నిమిషాల పాటైనా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ప్రాన్స్లో ములక్కాడలను వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల కారం వేసి ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి ములక్కాడ పచ్చి రొయ్యలను బాగా మగ్గించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన ములక్కాడ పచ్చి రొయ్యల్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి మరో 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ పైకి తేలింది. పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి. చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ములక్కాడ పచ్చి రొయ్యల కూర చేసుకోవచ్చు. ఈ పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.